వచ్చినారు మేడం గాంధీ సమన్వయక సమన్వయకర్తగా తెలుగుదేశం పార్టీ ఆదేశించినారు వారికి స్వాగతం సుస్వాగతం విధంగా ఈ రోజు మేడం గాంధీ

మాలిక కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి ఉన్నవాళ్ళ శ్రీదేవ్ గారికి స్వాగతం సుస్వాగతం అదేవిధంగా ఇప్పుడు టౌన్ కమిటీ అధ్యక్షులు ఆర్బిసి పుట్టి గారిని సన్మానం చేయవలసిందని కోరుతున్నాం ఈ రోజు మహిళ అధ్యక్షులు శివకుమార్ గారు అందువల్ల శ్రీదేవి గారిని చాలా వచ్చా సత్కరిస్తున్నారు శ్రీదేవ్ గారిని సన్మానిస్తున్నారు नागरि आर् कुझु बधे गंगव सोमशेवर ग చాలాతీతమైంది కాబట్టి సోమ ప్ర ముందు చేర్లేదు నరేంద్ర దయచేసి ఈరోజు మన మహానాడు ఉన్నవాళ్ళు శ్రీదేవి మేడం గారు ప్రతి ఒక్కరికి చూపడి వాళ్ళు మీరు అక్కడ ఉంటే బ్రదర్ ఇక్కడ ఉంటే కూడా మీరు తెలుగు చదవ ఉంటారు ఉద్దేశంలో భాగంగా ఈ రోజు రాష్ట్ర మాలిక కార్పొరేషన్ చైర్మన్ గారగా మేడం గారికి అవకాశం దక్కించున్నారు వాట్ ఇస్ ది పల్మనీర్ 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 అంటే నాకే భయమేస్తుంది రాయల శ్రీమంటి సీమ గంట అని ఫ్యాక్షన్ చూపిస్తుంటారు సినిమాల్లో అసలు హీరో అయితే మట్టి తీసుకుని కళ్ళ కద్దుకోవడం ఇలాంటివని చూస్తే చాలా భయమేసేది అంటే రాయలసీమ అంటే ఇంత భయంకరంగా ఉంటుందా ఫ్యాక్షన్ అని కానీ ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తలు మీరందరూ కూడా పట్టిన జెండా దించకుండా తెలుగుదేశం అండగా ఉండి ఎక్కడైనా ఎమ్మెల్యే అంటే మాజీ ఎమ్మెల్యే ఉంటుంది మాజీ ఎంపీ ఉంటాడు కానీ కార్యకర్తలకి రోజు మరి నలభై మూడు సంవత్సరాలు మరి కంప్లీట్ చేసుకొని తెలుగుదేశం మనకి కడప గడ్డ ఈ కడప గడ్డల్లో గడపలన్నీ పసుపు మీ అందరికి మరొక్కసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ రోజు మరి ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే గత ప్రభుత్వంలో అంటే వైసీపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఆ ప్రభుత్వంలో మరి ఎలాంటి అరాజకాలు ఘోరాలు ఇవన్నీ కూడా చూసి నాలాంటి చదువుకున్న వాళ్ళు మీ అందరికీ తెలుసు నేను ఒక డాక్టర్ని గైనకాలజిస్ట్ అండ్ ఐవిఎఫ్ స్పెషలిస్ట్ నేను అమెరికాలో ఎండి చేశాను మరి చాలా రెండు వేల పైన ఎస్ బేబీ చేసినందుకు గాను నాకు వైద్య రత్న వైద్య విద్వాన్ వైద్య శిరోమణి అంబేద్కర్ ఎక్సలెన్సీ అవార్డ్స్ వచ్చినాయి మరి చాలా టీవీ షోస్ మూడు వేల పైన నేను హెల్త్ షోస్ చేశాను మరి నన్ను తీసుకొచ్చి రాజధాని అమరావతిలో ఇక్కడే ఉంటుంది అమరావతి అని చెప్తే మరి నేను రావటం ప్రతి వాళ్ళ కూడా అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పి చెప్పి ఓట్లేయించుకోవడం జరిగింది కానీ గెలిచిన ఆరు నెలలకే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లోనే మూడు రాజధానులు అనుకుంటూ రాగం తీసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంకా ఏమన్నా మంచి పనులు చేస్తాడా ఇది కాకపోతే అంటే కౌలు వేయరు అక్కడ వాళ్ళకి ఒక లైట్ వెలగదు మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మద్యం అంటేనేమో మద్యం కుంభకోణాలు మరి మీ అందరికీ తెలుసు ముప్పై లక్షల మంది ఆ కల్తీ మద్యం తాగి అందరు కూడా హాస్పిటల్ పాల్వటం ముప్పై వేల మంది చనిపోవడం ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం మరి మీ అందరూ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్లు అంటే పేదవాడికి కడుపు నింపడానికి ఐదు రూపాయలతో అన్నా క్యాంటీన్లు మరి స్టార్ట్ చేస్తే అవన్నీ మూసేశారు మరి గెలిచిన దగ్గర నుంచి మీ అందరికీ తెలుసు ఎక్కడ మీరు ఎప్పుడైనా వచ్చారా అమరావతి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు చూసారా పక్కనున్న ప్రజావేదికను కొట్టేశారు ఇవన్నీ చూసింటే అది ఆల్మోస్ట్ పది కోట్ల పైన ఉంటుంది నేను ఒకసారి ఢిల్లీ వెళ్ళాను ఎందుకంటే నాకు అక్కడ కొంతమంది ఒక నేను కూడా ఒక కేసు పెట్టడం జరిగింది అక్కడ తెలుగుదేశం వాళ్ళ మీద ఎందుకంటే నన్ను తిట్టారు వాళ్ళు ఒక భయంకరమైన వర్డ్ యూజ్ చేసి అప్పట్లో నేను వైసీపీ కనుక నేను ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉమెన్స్ కమిషన్ రేఖా గుప్తా గారితో మాట్లాడుతుంటే ఆమె నాకు చెప్పింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా విజనరీ కదా మరి ఆయన కట్టిన ప్రజావేదిక తొమ్మిది కోట్ల పైన ఉంటే కూలు కొట్టడం ఎందుకు అది వాడుకోవచ్చు కదా వేరే పనులకి అని ఆ క్వశ్చన్ వేస్తే నేను అనుకున్నాను అప్పుడు అప్పుడే అనుకున్నాను గెలిచినప్పుడే అంటే ఒక విజనరీ లీడర్ మనందరికీ ఆయన యొక్క థింకింగ్ అసలు అర్థం కాదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంతా హైటెక్ హైటెక్ సిటీ అంటే ఎక్కడో హైదరాబాద్లో మెట్ట ప్రదేశంలో అక్కడ నీరు లేని ప్రదేశంలో ఏమి పరిశ్రమలు రావు అలాంటి చోట ఐటీ తీసుకొచ్చి ఒక హైటెక్ సిటీని ఆయన నిర్మించి రెండు వేల కోట్లతో అది నిర్మిస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ పదహారు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తుంది ఆయన ఎప్పుడో చెప్పాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో విజన్ ట్వంటీ ట్వంటీ అని ఎవరైనా విన్నారా మీకు ఒక సంవత్సరం తర్వాత ఏమని చెప్తే ఆ సంవత్సరానికి రాజెవరో రెడ్డి ఎవరో ఏమో అని అలా అనుకునే మెంటాలిటీ మంది కానీ ఆయన విజనరీ ముందు చూపు అంటే భావితరాలకి మనం ఏమంది ఇచ్చాలి మనం బాగుండాలి మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలి అంటే అది స్వార్థం అలా కాకుండా నాతో పాటు చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి అందరూ బాగుండాలి రాష్ట్రం బాగుండాలి అంటే అది ఆయన విజనరీ మరి ఈరోజు మనకి నవ్యాంధ్రకి ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్తే మీరు వింటున్నారా నమ్ముతారా నమ్ముతారు ఎందుకంటే మనం ఆల్రెడీ ఒకటి చూసాం హైటెక్ సిటీని కనుక ఈరోజు అంత విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ ఇయర్స్ ఆఫ్ ఇండస్ట్రీ ఆయన ఎమ్మెల్యే దగ్గర నుంచి ఇప్పటి వరకు ఫార్టీ త్రీ ఇయర్స్ ఆయన ఒక అమరావతి ఏంటి హైటెక్ సిటీ ఏంటి ఇన్ని కార్యక్రమాలు అంటే ఒక ఐటీ లో మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే అన్న స్వర్గ తారకరత్న నందమూరి రత్న ఎన్టీఆర్ గారు మరి ఈ పార్టీని స్థాపిస్తే ఒక బీజం నాటారు ఎందుకంటే తెలుగు వారి ఆత్మగౌరవానికి ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి కూడా మన గౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెడుతున్నారు ఢిల్లీ పెద్దల దగ్గర తాకట్టు పెడుతున్నారు కాకుండా మన ఆత్మగౌరవంతో మనమే మనం పాలించుకోవాలి ఎవరో దయాదాక్షిణ మనకు వద్దు అని ఆయన ఆ రోజు ఉపయోగపడ్డారు మరి తెలుగుదేశం పార్టీని పెట్టి మన ఆత్మగౌరవాన్ని కాపాడితే అప్పుడే అన్నారు మన ఇంటికి శోభనిచ్చేది ఏంటి పసుపు మరి మన రాష్ట్రానికి శోభరిచ్చేది తెలుగుదేశం పసుపు జెండా అదే మన ఆంధ్ర రాష్ట్రం తెలుగు జాతి గౌరవానికి ఒక ప్రతీక ఈరోజు మనం గర్వంగా చెప్పుకోగలం చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ వేసిన బీజాన్ని ముందుకు తీసుకెళ్లి తెలుగువారి యొక్క మంచితనాన్ని తెలుగువారి యొక్క పట్టుని అంటే నాలెడ్జ్ ఏ విధంగా ప్రపంచానికే పర్యటన అంటే తెలియజేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మరి లోకేష్ గారిని మీరు చూస్తే ఆయన ఒక ఇనుప ముక్కలాగా సాన పెట్టిన ఇనుప ముక్క ఏ విధంగా మంట నుంచి భగ్భగ్మంటూ వస్తుందో ఆ కడ్డం ఆయన తయారై ఆంధ్ర రాష్ట్రం అనే సునామీలో ఆయన యొక్క సైకిల్ యొక్క కాటికి తట్టుకోలేక నూట అరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు ఎన్డీఏ కూటమి అంటే ఏ విధంగా ఆయన యాత్ర చేశాడు యువగళంతో మరి అందరూ కూడా తన గళాన్ని అంటే మన ఆ రోజు ఇప్పుడు చెప్తున్నారు కుప్పం దాటిన తర్వాత ప్రజలు కూడా సరిగా లేరు అందరు భయపడుతున్న టైంలో మీ పలమనేడు కాన్స్టెన్స్ నుంచి ఎమ్మెల్యే మోరల్ సపోర్ట్ ఇచ్చి ప్రజలను సమీకరించి మీరందరూ లోకేష్ బాబుకి అండగా నిలిచి మరి మైకులు ఇలా మాట్లాడటానికి మైక్లు కానీ ఎలాంటి ప్రచారతం లేకపోతే స్టూల్ ఎక్కి మాట్లాడించాము అని చెప్తున్నారు అంటే గొప్పదనం యూ పీపుల్ ఇంత గట్టిగా మరి ప్రతిపక్షంలో ఉండి కూడా ఆ సైకోల్ ఎదుర్కొన్నారంటే ఆ పిల్ల సైకోల్ని సైకోల్ ని ఎదుర్కొని నేను ఎలా వచ్చానో నా లాగా మీరు కూడా ఉన్నారు కనుక నాకు అందుకే అనుకుంటున్నాను కనుక ఈరోజు నేను ఏంటంటే చాలా ఉన్నాయి చెప్పడానికి కానీ మనకి ఈరోజు మహానాడు గురించి మరి జన సమీకరణ సమీకరణ అవసరం లేదనిపిస్తుంది నాకు ఇక్కడ లీడే వెళ్తారు ఎందుకంటే ఇప్పుడే చెప్తున్నారు మేము అందరూ కడపలో రూమ్స్ బుక్ చేసుకున్నాము అందరం ఆర్ ఆల్ రెడీ అని పల్మనేర్ మండల్ మున్సిపాలిటీ దెన్ వి కోట దెన్ పెద్ద పంజాణి దెన్ గంగవరం బైరెడ్డిపల్లి ఇక్కడ నుంచి ఓన్లీ వన్ వన్ థౌజండ్ పంపిస్తే ఫైవ్ థౌజండ్ అయిపోతుంది కానీ ఈరోజు నేను మీ అందరు కూడా ఒక రిక్వెస్ట్ అనుకోండి లేకపోతే మీ ఎమ్మెల్యే గారి ఆదేశాల మీద మరి నేను నిన్ననే మాట్లాడటం జరిగింది ఏం పర్వాలేదమ్మా నువ్వు మీరుంటే బాగుంటుంది సార్ అన్నాను ఎప్పుడు కూడా నేను చాలా చోట్ల కూడా జగ్గయ్యపేట వెళ్ళాను ఐ థింక్ పిఎం మొబిలైజేషన్ కొరకు తర్వాత ఎంఎల్ సెలెక్షన్ కి మైలవరం వెళ్ళాను మరి ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు ఎమ్మెల్యేస్ ఉన్నారు అందరు మరి నేను ఒక్కదాన్ని ఇలా రిప్రజెంట్ చేయాలి నేను తెలియదు కదా వీళ్ళెవరికి అంటే ఏం అవసరం లేదు మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు మీరు వెళ్ళి మాట్లాడండి వాళ్ళు అంతా చేసేసుకుంటారని చెప్పారు కనుక ఈరోజు నిజంగా అసలు ఎమ్మెల్యే లేకుండా ఎవరు లేకుండా మండల అధ్యక్షులు ఇక్కడ ఐ మీన్ సర్పంచ్లు మీ అందరు క్యాడర్ తో నేను రిప్రజెంట్ చేసి మాట్లాడటం అంటే నిజంగా నేను కూడా ఒక ఎమ్మెల్యే ఈ రోజు మరి మీ అందరికి చాలా సంక్షేమ కార్యక్రమాలు వంద పైన ఉన్నాయి అవన్నీ చెప్తూ ఉంటాయి మీకు ఐ థింక్ ఇట్ విల్ బి టూ లేట్ ఎందుకంటే మీ అందరికీ తెలుసు పెన్షన్ దగ్గర నుంచి మరి మనం నాలుగు వేలు ఎలా ఇస్తున్నామో మరి జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్గా నాకు ఎందుకు మీరు తెలుగుదేశంకి వచ్చారు అని క్వశ్చన్ అడిగితే నేను డే వన్ ఆయన సంతకం పెట్టిన రోజు నేను చాలా యాంగ్షియస్ గా ఫస్ట్ టైం ఎమ్మెల్యే నేను త్రీ మంత్స్లోనే నేను డాక్టర్గా హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నా దాన్ని పిలిచి ఈ యొక్క తాడికొండ అమరావతి క్యాపిటల్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు దానికి మరి మీలాంటి వాడు వచ్చి ఐ మీన్ ఎడ్యుకేటెడ్ పీపుల్ వచ్చి గెలిపించాలి అంటే నేను చాలా తిరిగి చాలా కష్టపడి గెలిచాము ఎందుకంటే వచ్చినప్పుడు చాలా మంది చెప్పారు నూట డెబ్బై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ ఒక్క సైడ్ అయితే తాడికొండ అమరావతి అనేది సపరేట్ అని నాకు చాలా అప్పుడు ఇదేంటి నాకు తెలియదు ఇది లాస్ట్ లో ఉన్నదా అని చాలా మంది అన్నారు శ్రీదేవి గారు ఓడిపోటానికి వచ్చారని అక్కడ తెలుగుదేశం సైడ్ నుంచి కానీ వైసీపీ నుంచి నేను గెలుస్తానని ఎవరు అనుకోలేదు కానీ నేను గెలిచినప్పుడు అందరూ చాలా ఆశ్చర్యపడిపోయారు కూడా ఎలా గెలిచింది మా మూడు నెలలు వచ్చి రాజధాని టికెట్ అని అయితే నేను చాలా ఫస్ట్ టైం అందరు చెప్తారు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కష్టపడితేనే పార్టీలో టికెట్లు వస్తాయని మీకు ఎలా వచ్చారేమో మీకు రెడ్ కార్పెట్ తెలిసి మరి టికెట్ ఇచ్చారు మీరు గెలిచేశారు అంటే నేను చాలా అంటే యాన్షియస్ గా ఏం సైన్ పెడతాడో జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఆయన మొట్టమొదటి సంతకం దేని మీద పెట్టాడు చెప్పండి మీ దగ్గర ఎవరైనా తెలుసా పెన్షన్ ఆయన చెప్పిన వాగ్దానం ఏంటి మూడు వేలు అక్కడ పెట్టింది ఏంటి నేను అప్పుడే డిసప్పాయింట్ అయిపోయాను ఆరాజే ఇదేంటి అంటే మాట తప్పను మడుమ తిప్పను విశ్వాసనీయత విలువను ఇదేంటి సంతకం ఎక్కడ విశ్వాసనీయత ఉంది అది ఆ రోజు అనుకున్నా నేను ఇదేదో పోయాడు రావచ్చు ఎందుకంటే మనం ఒక్క మాట చెప్పినప్పుడు కనీసం పది చెప్తే ఒక్కడన్నా ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం చేసిన రోజున కరెక్ట్ సంతకం పెట్టాలి కదా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఐదేళ్లకి మూడు వేలు తర్వాత నేను వేరే వాడు అసలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అంటే మోసకారి ఆయన అసలు పెంచదే పెంచడని చెప్పాడు ఇప్పుడు ఏమైంది నాలుగు వేలు మీరు పోయి డైరెక్ట్ గా ఇస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా పోయి మరి లబ్ధిదారులు ఇంట్లో కూర్చొని ఆయన మరి నాలుగు వేలు ఇచ్చి మరి మూడు వేలు బకాయిలు కూడా మొత్తం కలిపి ఏడు వేలు ఇచ్చామా లేదా ఆ రోజు నేను మంగళగిరిలో ఉన్నాను లోకేష్ గారి దగ్గర అంటే ఇవన్నీ చూస్తుంటే మనకి ఒక వైపు ఉంటుంది మనం కొంతమంది మనుషుల పక్కన కూర్చున్నప్పుడు వీళ్ళు నెగిటివ్ ఆర్ పాజిటివ్ మనకి ఎలాంటి వైపు వస్తుంది కొంతమందిని చూస్తుంటే మనకి అసలు మాట్లాడబుద్ది కాదు కొంతమంది చూసినా వీళ్ళు ఏం చెయ్యరు ఆల్వేస్ సమ్ పీపుల్ దే ఆర్ ఆల్ వెరీ డిప్రెస్డ్ ఏం మాట్లాడినా తుంచి ఇది కాదనేస్తుంది ఆ కాదే వైసీపీ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ అయితే జగన్ ఒక ప్రిజనర్ అవునా చంద్రబాబు నాయుడు గారు కన్స్ట్రక్షన్ చేస్తే ఈయన డిస్ట్రక్షన్ సో అన్నీ మీ పిల్లలకి ఆపోజిట్ వర్డ్స్ మీరు నేర్పించుకోవచ్చు ఇక్కడే చిన్నప్పుడు మనం చదవకలేదు అర్థాలు అవన్నీ పర్యాయ పదాలు ఉంటాయి కదా సో ఒక పర్సన్ని మనం నమ్మాలి అంటే ఆయన చేసిన ఏంటి విధి విధానాలు ఎలా ఉన్నాయి ఆయన చేసిందండి మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన ఆరోగ్యశ్రీ ఆయన చేసిన పథకాలు మళ్ళా మీకు తీసుకొస్తాను అని ఆయన చేసిన పాదయాత్రలో మరి ఎవరైనా అడ్డుకున్నారా ఆ రోజు నేను కూడా నడిచేది ఆయన మరి అడ్డుకోకుండా అలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మరి ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అడ్డుకుంటే ఆ పాదయాత్ర జరిగేదే కాదు కానీ ఈ రోజు లోకేష్ గారి పాదయాత్రను అడ్డుకున్నారా అంటే ప్రతిదీ మీరు చూస్తే కంపేర్ కాంట్రాస్ట్ సో ఒక పర్సన్ ఎలాంటి వాడు అనేది మీకు తెలుస్తుంది సరే మద్యం మీ అందరికీ తెలుసు ఎలాంటి మద్యం ఇచ్చారు మేము అప్పుడు ఎమ్మెల్యేస్ ఉన్నప్పుడు మద్యం అనే దుకాణాల్లో ఎవరు వాళ్ళు తెలుసా ఆల్ ఎంటెక్ బీటెక్ ఇంజనీర్ స్టూడెంట్ ఇదేంటి ఇక్కడ సూపర్వైజర్స్ వీటికి ఇలాంటి వాళ్ళు అంటే ఆయన ఇచ్చిన ఉద్యోగాలుందా మెగా టిఎస్సీ మెగా టిఎస్సీ అని చెప్పాడు మెగా టిఎస్సీ ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు పదహారు వేలేనా నేను వస్తే ఇరవై లక్షలు పైన ఇస్తానని చెప్పాడు ఇచ్చే ఎవ్రీ ఇయర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ వదులుతానని చెప్పాడో లేదా మెగా డిఎస్సి ఇస్తానడా లేదా కానీ జనవరి వచ్చినప్పుడు ఆయన ఏ క్యాలెండర్ వదిలాడు సాక్షి క్యాలెండర్ వదిలాడు ఎక్కడ కూడా డిఎస్సి ఉద్యోగం రాలేదు అదే చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఆయన ఐ మీన్ టెన్ ఇయర్ లో ఆల్మోస్ట్ నైన్టీన్ సిక్స్ నుంచి మొన్న టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు అండ్ యూ హ్యావ్ లాట్ ఆఫ్ సిక్స్టీ ఫార్టీ సిక్స్ లాక్స్ పైన టీచర్స్ ఉద్యోగాలు వచ్చినాయి సపోజ్ ఇక్కడ ఎంత మంది ఎస్సీస్ ఉన్నారో నాకు తెలీదు ఈ ఎస్సీ ఎస్టీ పథకాలన్నీ కూడా ఇరవై ఏడు పథకాలు తుంగలో తొక్కేసి ఎస్సీ సప్లై నిధులు అన్ని కూడా ఏం చేశాడు డైవర్ట్ చేసాడు అనిపిస్తుంది అంటే అసలుకి మనిషి ఒక సైకాలజీ ఒక సైకోలాగా ప్రతి వాడని కూడా హింసించడం ప్రతి దాంట్లో కూడా ఇసుకలు అయితేనేంటి మద్యం అయితే ఏంటి పంచభూతాలను దోచుకొని దోచుకో ఎప్పుడు కూడా వాళ్ళు ఒక పేరు చెప్తే మీలాంటి వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు సపోజ్ సో పర్సన్ మీ పేరు రాము రామ్ చందర్ రామ్ చందర్ అని ఆయన చెప్తే ఏంటన్నా రామ్ చందర్ ఏంటన్నా అంటే ఆయన మైండ్ ఇక్కడ ఉండదు ఆ మనిషి చెప్తున్నారు అంతా సాయంత్రానికి ఎంత వస్తుంది నైట్ ఎంత కలెక్ట్ చేసుకుంటారు ఎన్ని సూట్ కేసులు వస్తాయి లేకపోతే ఇంకొక కుంభకోణం ఇంకో స్కామ్ లో ఇంకేమొస్తుంది ఇవన్నీ ఆత్మనే ఉంటాడు తప్పితే మనం చెప్పే మాట కూడా ఇంక అర్థం కాదు నేను ఒకసారి ల్యాప్టాప్ లో మొత్తం తాడికొని కావాల్సి అన్ని రాసుకొని మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తీసుకెళ్లి ఇవి కావాలి మాకు ఈ డ్యామ్ కావాలంటే ధనుంజయ రెడ్డి అన్న కొంచెం చూడన్నా అంటున్నాడు అంటే అసలు సీఎం ఎవరు అంటే అంటే మనం చెప్పే చెప్పే మాట ఆయనకి అర్థం కాదు వినిపించదు నాలెడ్జ్ లేదు సో ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఎవరికి కూడా ఆయన న్యాయం చేయడానికి రాలేదు ఆ వైసీపీ గుండాలు ఫోర్ ట్వంటీ బ్యాచ్ బాధపడటానికే ఆయన సీఎం అయ్యాడు ఆ నలుగురు మనుషులు ఆయన చుట్టూ కోటరీ ఉన్నారే వాళ్లే వాళ్ళు కనీసం సర్పంచ్ ఒక వార్డ్ మెంబర్ కూడా గెలవలేరు వాళ్ళనే డిక్టేట్ చేస్తారు మరి ఇలాంటి అరాచకం ఇలాంటి ఒక ధృత పాలన టైం లో ఎలా అయిందో మీ అందరికీ తెలుసు ఐదు సంవత్సరాలు నరక యాతన ప్రజలందరూ కూడా ఎవరు కూడా నోరు విప్పి మాట్లాడలేని పరిస్థితి ఇప్పుడు కొత్తగా వాళ్ళు అంటారు ఈ రెడ్ బుక్ రెడ్ బుక్ అనుకుంటూ అంటే ఆల్వేస్ ఫర్ ట్యాక్ట్ ఉంటుంది కదా సో వాళ్ళు చేసిన అన్యాయాలు అఘత్యాలు ఈ రోజు బయటకు తీస్తుంటే ఈ రోజు వీళ్ళేంటో తెలుగుదేశం వాళ్ళు ఏం కేసులు పెడతారో అక్రమ కేసులు అసలు వాళ్ళకి ఏం తెలియనట్లు అంటే ఆమినేషి అంటారు ఐ మీన్ మెడికల్ టర్మ్ అంటే ఒక లాగా వాళ్ళు చేసిన మర్చిపోయి కొత్తగా కేసులు అంట జైలు అంట అసలు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటుంటే చాలా అసలు వీళ్ళైనా మొన్నటి వరకు పాలించింది వీళ్ళైనా అందరినీ బొక్కలేసి కొట్టిందని సో వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయో మీ అందరు గమనించారు సో గొప్ప మ్యాండేట్ ఇచ్చారు ఈ రోజు సుపారి పాలనతో మన ప్రభుత్వం ఎన్డీఏ కూట ముందుకెళ్తుంది ఆల్మోస్ట్ వంద సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు ఇవ్వడం జరిగింది సూపర్ సిక్స్ ఆ పథకాలు కూడా పెన్షన్ అయితేనేండి తర్వాత తల్లికి వందనం పడబోతుంది బస్సులు కొన్నారు గ్యాస్ సిలిండర్స్ ఇచ్చాము సో ఏమి ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు అంటున్నారు వన్ ఇయర్ లో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు పెంచడం తప్పితే ఆయన చేసిందేమీ లేదు కనుక ఈరోజు సంక్షేమ వాట్ ఇస్ రోడ్స్ అవన్నీ మొత్తం కలిపి పెద్దవైతే పదిహేను వాటన్నిటికీ నలభై తొమ్మిది వేల కోట్లు శాంక్షన్ చేసి అమరావతి కూడా రేపు మీరు ఒక టూ ఇయర్స్ లో వస్తే ఇన్నర్ రింగ్ రోడ్తో మీరు చాలా తొందరగా విజయవాడ నుంచి డైరెక్ట్ గా పదిహేను నిమిషాల్లో కూడా రాగలరు సో ఇంత మంచి పథకాలు ఇంత మంచి డెవలప్మెంట్ అభివృద్ధి సంక్షేమం బ్రెండు కళ్ళగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా పాలిస్తున్నారు కనుక ఈ రోజు మరి మన ఎస్సీ సోదరులు కూడా చెప్తున్నాను మనకి మూడు వందల నలభై ఒక్క కోట్లు వచ్చినాయి సో అవి కూడా తొందరలో మనకి ఆటోస్ అయినది ఏంటి తర్వాత కార్ ఎందుకంటే మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఒక్క సంక్షేమ కార్యక్రమం ఎస్సీస్ కి లోన్స్ కూడా ఇవ్వలేదు ఎప్పుడు కూడా డ్రైవర్ ని డ్రైవర్ గానే చుట్టం తప్పితే ఆయన చేసింది ఏంటంటే ఎస్సీలకి దళితులకి నా ఎస్సీ నా పీసీ నా మైనారిటీస్ అనుకుంటూ దళితులకి నేను మేనమామనని చెప్తాడు కానీ దళితులు ఎవరైతే కుళ్ళగొడుస్తారో ఎవరైతే దమనకాండ చేస్తారో ఆ దళితులు మాత్రం ఈయన అండగా ఉంటాడు అదే నందిగాం సురేష్ అనే వ్యక్తి మాజీ ఎంపీ ఉత్తం కాలంలో ఇసుక తోలుకునే ఉన్నాడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయన జైల్లో ఉంటే ఈయన పోయి పరామర్శిస్తాడు అంటే ఒక జైలు పక్షి ఇంకో జైలు పక్షిని పరామర్శిస్తున్నాడు సో ఈ రోజు ఎస్సీస్ కదాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే వాళ్ళు ఆపేశారో అవన్నీ కూడా మనము రివైవ్ చేస్తున్నాం మరి గొప్పగా మనకి ఎన్ఎస్ ఇన్నోవా కార్లు జేసీపీ చాలా పథకాలు కూడా రాబోతున్నాయి మరి హామీ పథకాలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇవన్నీ కూడా మళ్ళా వస్తాయి ఎవరైతే దళితులకు పన్నెండు వేల ఎకరాలు వాళ్ళు దోచుకున్నారు అవన్నీ మళ్ళీ మీకు తిరిగి ఇప్పిస్తాం అంతేకాకుండా పేదలు అందరూ కూడా చాలా మంది ఎస్ఎస్ కూడా ఐఏఎస్ ఐపీఎస్ కావాలని కోరుకుంటారు వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళకి ఐఏఎస్ ట్రైనింగ్ సెంటర్స్ దగ్గర నుంచి విదేశీ విద్యా కార్యక్రమాలు చాలా కూడా తీసుకొస్తున్నాం కనుక ఇన్ని పథకాలతో మనము ఈరోజు ముందుంటూ ఎస్ ఎవరైతే వాళ్ళని కుళ్ళగొడిచారో సుబ్రహ్మణ్యం లాంటి డ్రైవర్ని డోర్ డెలివరీ చేసి మీ అందరికి తెలుసా మీకు సపోజ్ సిటీలో ఇక్కడ జొమాటో ఉందా స్విగ్గీ ఉందా జొమాటో జొమాటో స్విగ్గీలో ఇందులో మనం ఏం ఆర్డర్ చేస్తాం కావాల్సిన దోశ ఇడ్లీ షాబూస్ ఏది కావాల్సి ఆర్డర్ చేస్తాం కానీ వైసిటీలో ఏది డెలివరీ చేస్తారో తెలుసా టెన్ బాడీస్ డెలివరీ చేస్తారు డోర్ డెలివరీ కనుక డెలివరీ అనంత పక్కనే కూర్చొని సన్మానాలు చేయించుకుంటాడు మరియు తెలుసు డాక్టర్ ఎలా చనిపోయాడో చూసారు డాక్టర్ అనితారాడి గారు ఇలాగా ప్రశ్నించినామని ఏ విధంగా నన్ను చేయాలని కూడా ట్రై చేశారు కానీ వాళ్ళ వల్ల సాధ్యం కాలేదు ఎందుకంటే శ్రీదేవి అంటే ఫైర్ బ్రాడ్ ఇట్స్ కనుక అన్యాయాలన్నీ మనం ఎదిరిస్తాం తప్పితే సక్రంగా న్యాయంగా అందరికి అందాల్సిన పథకాలు ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలి అనే కోరికతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు కనుక దానికి మనలాంటి వాళ్ళందరూ కూడా మీలాగా ఎలా మద్దతు ఇస్తున్నారో శ్రీదేవి ఎమ్మెల్యేగా వన్ ఇయర్ ముందే నేను వైసీపీ నుంచి టీడీపీకి వచ్చి ఎమ్మెల్సీ అనువాల్గా ఒకటేస్తాను అంటే ఒక్కసారి తెలుగుదేశంలో ఉన్న భయం వాళ్ళందరికీ పోయి వాళ్ళందరూ ఒక్కసారి నూతన ఉత్సాహంతో ముందుకొచ్చారు అంటే సొంత పార్టీ ఎదురు తిరుగుతుంటే మరి మనం ఎందుకు ధైర్యంగా ముందుకెళ్ళకూడదని ఆ రోజు నుంచే ఒక తెలుగుదేశంలో ప్రవంజనం కూడా స్టార్ట్ అయింది ఆ ప్రవంజనం ఆ విధంగా కొనసాగి మరి ఇంత గొప్ప మ్యాండేట్ తో నూట అరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ అండ్ ఎమ్మెల్యే ఎన్డీఏ కూటమి విజయ మోగింది అంతేకాకుండా రానున్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఏదైనా కానీ మళ్ళీ వచ్చేది మనమే అని అది